అక్క బాగున్నారక్క?
బాగున్నా. ఎక్కడున్నావు?
అక్క బెంగళూరులో ఉన్నానక్క.
ఓ బెంగళూరు. ఆ.
ఆ, అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నానక్క, ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నానక్క. అది నాకు అర్థమైందక్క. అక్క అక్క
అది ఎట్టుంటది అనేది నాకు తెలీదు. ముందు వాళ్ళు సర్వేపల్లి అడిగితే మాకు సర్వేపల్లి వద్దని చెప్పాము.
అక్క ఆ, ఆ, అక్క
ఆ, ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా.
అవునక్క అవునక్క. అక్క
సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు.
ఆ, ఆ,
అసలు అప్పుడు అన్నని కన్విన్స్ చేయలేకపోతున్నారు.
నిజమేనక్క.
ఆ అంటే అన్న ఒకటే మాట్లాడుతారంటే, నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా, నేనుంటాను అన్నారు.
అక్క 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 ఆ, ఆ, అక్క
సరే గమ్మున అయిపోదాము అని చెప్పాను నేను. అంత చేతగానితనంగా నేను ఎందుకు ఉండాను, నాకేమి ఈ రాజకీయం అవసరం లేదు, పోటీ చేస్తా నేను, గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా, తర్వాత క్వైట్ గా అయిపోతా నేను, అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన.
అక్క అక్క ఆ, ఆహాహా, అక్క అక్క
సో అది ఇప్పుడు జరుగుతుంది చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
అదైతే వాస్తవం కా. దినేష్ అయితే వీక్ క్యాండిడేటే అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా నేను మీ గురించి ఏం చెప్పేదక్క అన్నా మీరు.
కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు.
ఆ, ఆ,
కోవూరు అయితే ఈయన ఆదాలు వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు, అతను చూసుకుంటాడు, సో కోవూరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు.
అక్క అక్క అదే అక్క, కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు అక్క ఈ మధ్య అందరూ కలిసి.
ఆ అందరు వ్యతిరేకించారు, కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకుతుంది కదా.
ఆయన కూడా అక్క
ప్రదీప్ కుమార్ కూడా పోతున్నాడు.
అవునక్క, అవును అవునక్క.
ఆ ప్రతాప్ అసలు ఎవరు ఓటు కూడా వేయరు ఒక్కరు కూడా.
అప్పుడు ఇంకా అది ఆ మీరు ఆలోచించుకోవాలి కదక్క రాజకీయాల్లో.
ఆ అంటే ఇప్పుడు మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది.
ఆ,
ప్లస్ ఎక్కడ ఇప్పుడు ఆత్మకూరులో అయితే ఆ, ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు, పదివేలు అన్నా తగ్గద్ది.
ఆ, అక్క ఆ, అవునక్క అవును.
ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు, రామనారాయణ అన్న పోయినా కూడా ప్రా ప్రాబ్లం అవుతుంది.
ఉమ్, ఆ, ఆ, అక్క
ఆ ఉదయగిరి బానే ఉంది, ఉదయగిరి బాగుంది టీడీపీకి, అది కూడా బాగుంది, కందుకూరు కూడా.
అక్క ఏం చెప్పలేను అక్క, ఇద్దరు నాకు కావాలి, మీరు అన్న ఇద్దరు కావాలి కదా. ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క.
అదే అదే
చూసుంటారా వీడియో ఆడి?
అదే నువ్వేదో అంత వీడియోలో చెప్తూ పెడుతున్నావు కదా.
అదే కదక్క, అదే కదక్క అక్క.
ఉమ్. అదే ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు ఇది, అన్నల తమ్ముళ్ళకి.
అంతేనక్క, అవి ఉంటాయి అక్క.
ఉమ్,
కానీ అక్క మాకెప్పుడు పెద్దగా లేవక్క, మేము పోయి తిరిగేది చేసేది ఆ అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్నీ ఉండేదక్క.
ఉమ్,
లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు అక్క అన్న కోసం, ప్రసన్న కోసం.
ఉమ్. అవునులే అవునులే.
రజిత్ పెద్దగా తిరగలేడు పాపం.
సరే అయినా నువ్వు ఇది ఇచ్చలేదు సర్వేపల్లె పోయేయడము అందు ఆ వద్దు వద్దు అని చెప్పా నేను.
అవునులే అక్క, అది మరీ డైరెక్ట్ కదక్క. అదే అక్క.
అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వమనే చెప్పారులే వాళ్ళు, ఆయనకి ఇయ్యట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు.
ఆ, అవునులే అవునులే అక్క, అంతే కదక్క, అంతే కదక్క.
ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం. సరే రాజేంద్ర.
అట్లే.
నడమంత్రపు సిరి అంటామా? నేనైతే నడమంత్రపు సిరే అంటాను.
మధ్యలో డబ్బు వచ్చింది, అహం, అహంభావం, అహంకారం, పొగరు, ఇవన్నీ వచ్చేటట్లు చేస్తాయి డబ్బులు.